Welcome to ArunaCreations. అందరికీ నమస్తే అండి. టుడే స్పెషల్ పెసర గుగ్గిళ్ళు. పెసర గుగ్గిళ్ళు చాలా హెల్త్కి మంచి అండి. ఈ రుచికరమైనటువంటి హెల్దీ అయిన పెసర గుగ్గిళ్ళు తయారు చేయడానికి పెసరు పెసర్లు రెండు గంటల సేపు నానబెట్టి వాష్ చేసుకొని కుక్కర్లో వేసుకోవాలి. వీటితో పాటుగా పల్లీలు కూడా వేసుకుంటే కుక్కర్లో మంచిగా ఉడుకుతాయి. ఈ విధంగా ఉడికిన తర్వాత పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని ఒక గరిటె ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకోవాలి. పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలి. ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. రెండు మూడు రెమ్మలు కరివేపాకు వేసుకొని ఒక పెద్ద ఆనియను కట్ చేసుకొని పోపులో వేసుకొని అంతా కలిసేలాగా కలుపుకోవాలి. మరీ ఎక్కువసేపు కాకుండా రెండు మూడు నిమిషాలు ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుంది. తగినంత పసుపు వేసుకోవాలి. కొద్దిసేపు వేగినా సరిపోతుంది. ఈ విధంగా వేగిన తర్వాతకి ఉడికించుకున్నటువంటి పెసరపప్పు పల్లీలు తాలింపులో వేసుకొని కలుపుకోవాలి. ఒక టీ స్పూను కారం వేసుకోవాలి. అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఒక టీ స్పూను సాల్ట్ వేసుకొని మరొకసారి కలుపుకోవాలండి. చాలా టేస్టీగా హెల్దీ అయినటువంటి ఈ recipe weekly two three times చేసి పిల్లలకు పెడితే చాలా హెల్దీగా ఉంటారు. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. చూసారు ఎంత బాగా వచ్చాయో, మంచి స్మెల్ వస్తున్నాయి. చూడగానే తినాలనిపించే విధంగా ఉంటాయండి. తిన్న తర్వాత కూడా మరలా మరలా చేసుకోవాలని అనిపిస్తుంది. అంత టేస్టీగా అంత బాగుంటాయి ఇవి. ఇందులో ఒక నిమ్మ చెక్క పిండుకొని ఆనియన్స్ కట్ చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. వేడివేడిగా ఇలాంటి గుగ్గిళ్ళు అప్పుడప్పుడు చేసుకుంటే. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. Thank you.